Hello everyone, welcome to Lakshmi Kitchen. Today మన రెసిపీ వచ్చేసి అలసంద గుగ్గిళ్ళ చారు. ఇది పాతకాలపు వంట అండి. ఈ అలసంద రసాన్ని వేడి వేడి అన్నంలో పోసుకొని తింటే ఉంటుంది సూపర్ అంటే సూపర్. ఈ అలసంద చారుని చికెన్ ఫ్రైతో కానీ అప్పడంతో కానీ సైడ్ డిష్గా పెట్టుకొని తింటే టేస్ట్ అదుర్స్ అండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ చారు కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. అలసందల్ని ఉడికించుకోగా వచ్చిన వాటర్ అండి ఇవి. అలసందల గుగ్గిళ్ళని ఒక కప్పు తీసుకున్నాను. అలాగే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, దీన్ని మెత్తగా మ్యాష్ చేసుకొని ఇలా రసం తీసి పెట్టుకోండి. టమాటా పెద్దదొకటి, పెద్ద ఆనియన్ ఒకటి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే పోపు దినుసులు అండి, 3 ఎండుమిర్చి, ఆయిల్ అండి, వేరుశనగ నూనె తీసుకున్నాను. అలాగే 1 టీ స్పూను పసుపు అండి. అలాగే రుచికి సరిపడా సాల్టు. అలసంద రసానికి మెయిన్గా ఒక పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. 1 టేబుల్ స్పూను జీలకర్ర అండి. అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, 3 ఎండుమిర్చి, ఒక పెద్ద వెల్లుల్లిగడ్డ పొట్టు తీయకుండా వేసుకోండి. అలానే వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న గుగ్గిళ్ళను కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో 2 టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ ఆయిల్ వేసుకుంటున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూను పోపు దినుసులు అండి. పోపు దినుసులు వచ్చేసి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలండి. మొత్తం కలిపి 1 టేబుల్ స్పూన్ ఉంటాయి. అలా లైట్గా ఫ్రై చేసుకొని 2 ఎండుమిరపకాయలండి ఇలా తుంచి వేసుకోవాలండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఆనియన్ ముక్కలు కూడా వేసేద్దామండి. ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోండి. తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ బాగుంటాయండి. ఇవి మెత్తబడే వరకు వేయించుకోండి. జీలకర్ర మిరియాలు మనం మసాలా వేసి జీలకర్ర మిరియాల మసాలా వేసినప్పుడు ఆనియన్స్ వేయరు, కానీ అలసంద రసానికి ఆనియన్స్ వేస్తే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాము. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర మిరియాల మసాలా వేసేద్దామండి. ఇది ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఇందులోనే టమాటా ముక్కల్ని కూడా వేసేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకుందామండి.
ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలు జస్ట్ మెత్తబడితే సరిపోతుందండి, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. అలాగే మసాలా మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. మాడిపోతే మనకి టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూను పసుపు అండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని అంతా కలిపేసుకోండి. మీరు కావాలంటే గుగ్గిళ్ళ వాటరు 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మాడిపోకుండా ద్వారగా వేయించుకోండి. మంటని సిమ్లోనే పెట్టుకొని ఇలా ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. ఒక్క నిమిషం తర్వాత ఇప్పుడు అలసంద రసం వేసేద్దామండి. అలాగే ఇందులోనే చింతపండు రసం కూడా వేసేసుకుందాము. వేసి ఒకసారి అంతా కలిపేసుకొని నెక్స్ట్ మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న గుగ్గిళ్ళ పేస్ట్ కూడా వేసేసుకోండి. అంతా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ యాడ్ చేసుకుందామండి. నేనైతే ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. మీరు మీ పులుపుకి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. అలాగే నేను ఇక్కడ కల్లుప్పు వాడుతున్నాను. మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. మీ టేస్ట్ తగ్గట్టుగా ఉప్పుని యాడ్ చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చారుని ఒక్క పొంగు రానివ్వండి చాలు. మనకి స్మెల్ బయటికి పోకుండా ఉండాలి అంటే మూత కవర్ చేసి పొంగు రానించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూపిస్తానండి. మనకి పొంగు వచ్చింది కదా. ఇప్పుడు మనము ఇందులో కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకోండి. ఈ స్టేజ్లో కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని డిసౌట్ చేసేసుకుందాము. అలసంద చారు రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ డేకి ఈ రసం ఇంకా సూపర్గా ఉంటుందండి. కోల్డ్ ఉన్నప్పుడు తింటే ఈ రసం నోటికి బాగా అనిపిస్తుంది. ఇది పాతకాలపు వంట అండి. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీరే చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లక్ష్మీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.